పెద్దలు ఈటల రాజేందర్ గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
పాతోనికి పాతోని మీద కోపంతో పాతోని మీద కోపమే కాదు, కసి కసి ఉన్నట్టున్నది. ఈ తుంగతుర్తోళ్ళు పక్కకే ఉన్న కాదు, ఆ కాన్స్టిట్యూన్సీ ఉంది కదా వీరేశం నకరకలోళ్ళు ఏం ఓట్లేసిండ్రే గుద్దుడు గుద్దిండ్రు. నేను అనుకుంటా నిమిషం నేను అనుకుంటా మళ్ళీ వాళ్లకు వీళ్లకు ఓట్లు చీలిపోతే ఎక్కడ మళ్ళా పాతోడు గెలుతాడని చెప్పి ఏరికొని గుద్దినట్టున్నది మీరు, అంతేనా? ఆ గుద్దుడు అక్కడితో ఆగిపోయిందా, మళ్ళీ కంటిన్యూ అవుతుందా? అవుతుందా? ఈసారి ఎవరు గుద్దుతారు మరి? మా బూర నరసయ్య గారు, మనోహర్ రెడ్డి గారు, మా కాసం వెంకటేశ్వర గారు, ఇంతకుముందు రవీంద్రరావు గారు, మా రామచంద్ర గారు చాలా విషయాలు చెప్పింది. ఇక్కడ చాలామంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఇప్పటికే కాలాతీతమైంది, మేము కూడా దూరం పోవాలి మళ్ళీ ఆదిలాబాద్ కాబట్టి రెండే రెండు మాటలు చెప్పిపోతాను నేను. రెండు మాట్లాడుతాను నేను. మిమ్మల్ని అందరినీ ఒక్కటే కోరుతున్నా, మీ చేతిలో సెల్ ఫోన్లు ఉన్నాయి, మీ ఇళ్ళల్లో టీవీలు ఉన్నాయి, మా కార్యకర్తలు మీ దగ్గర ఎక్కువ మంది లేకపోవచ్చు, మా నాయకులు మీ దగ్గర రాకపోవచ్చు, కానీ మోడీ గారు ఏం చేస్తుండో అన్ని విషయాలు తెలుస్తానే లేదా? తెలుస్తున్నా లేదా? ఎక్కడి రాహుల్ గాంధీ, ఎక్కడి నరేంద్ర మోడీ, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా.
ఏం చేసిండే మోడీ? మోడీ వస్తే అల్ల కల్లోలమవుతుంది, మత కలహాలు వస్తాయి. వచ్చినాయా మత కలహాలు? అల్లకల్లోలమైందా? నా మైనార్టీ ఆడబిడ్డలు త్రిబుల్ తలాకతో ఇబ్బంది పడుతున్న సమస్యను పరిష్కరించి నా మైనార్టీ ఆడబిడ్డల గుండెల్లో ఇవాళ చిరస్థాయిగా నిలిచిన బిడ్డ నరేంద్ర మోడీ. మీకు ఎన్ని చెప్పినా మోడీ గారి గురించి తక్కువనే. ఒక్కటి చెప్తా మీకు, ఏది ఇచ్చినా కూడా తృప్తి ఉండదు. నీకు కావాల్సింది ఆత్మ గౌరవం. మన president of India Abdul Kalam అమెరికాకు పోయిండు. అమెరికాకు పోతే అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు నా Abdul Kalam president of India అని తెలిసినా కూడా బూట్లు ఇడిపించి జేబులు పిసికి అవమానపరిచిండు ఆనాడు అమెరికా. ఇవాళ నరేంద్ర మోడీ గారు చైనాకు పోయినా, అమెరికాకు పోయినా, లండన్కు పోయినా, యుఏఈకి పోయినా, గల్ఫ్ దేశాలకు పోయినా రెడ్ కార్పెట్ వేసి ప్రెసిడెంట్లే స్వాగతం పలికిన గొప్ప సన్నివేశం ఎప్పుడొచ్చింది? మోడీ గారు వచ్చిన తర్వాత వచ్చింది. మొన్న రష్యా, ఉక్రెయిన్ రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితే మన పిల్లలు అక్కడ మెడిసిన్ చదువుతూ ఉన్నారు. ఇక్కడ ఉన్న పేరెంట్స్ నా కొడుకు ఏమైపోతాడని చెప్పి భయపడతా ఉంటే అరచేతిలో పట్టుకొని బిక్కు బిక్కుమంటూ ఏడుస్తూ ఉంటే నరేంద్ర మోడీ ఏం చేసిండు? ఉక్రెయిన్ ప్రెసిడెంట్తో మాట్లాడిండు, రష్యా ప్రెసిడెంట్తో మాట్లాడిండు. అక్కడ చదువుకునే పిల్లలు వాళ్ళ వాళ్ళ దేశాలకు పోయేంత వరకు యుద్ధం ఆపమని చెప్పి అల్టిమేటం ఇచ్చి పిల్లల్ని తీసుకొచ్చి మన దేశ ప్రజలకు అప్పచెప్పిన ఘనత నరేంద్ర మోడీ గారి విషయం మర్చిపోకు. ఇవాళ మన మోడీ గారు ఎవరికి వ్యతిరేకం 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 కాదు. మన గల్ఫ్ దేశాలలో మన వాళ్ళు లక్షల మంది బతకపోతారు అక్కడికి, లక్షల మంది. ఇప్పటి వరకు అక్కడ దేవాలయం లేదు. ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉంటాయి. కానీ మోడీ గారు మొన్న గల్ఫ్ దేశాలలో మా ప్రజలకు వాళ్ళ విశ్వాసాలు, వాళ్ళ నమ్మకాన్ని మనం గౌరవించాలని చెప్పి ఒక ఆలయాన్ని కట్టమని చెప్పి కొడతామంటే వాళ్ళు జాగా ఇచ్చిండ్రు. మొట్టమొదటిసారిగా అక్కడ ఒక ఆలయం కట్టి భారత సంస్కృతిని ఆ గల్ఫ్ దేశంలో ఆవిర్భవించిన బిడ్డ నరేంద్ర మోడీ. ఇవాళ నా జమ్మూ అండ్ కాశ్మీర్ రేపు ఏం కాబోతా ఉంది? ఒక స్విట్జర్లాండ్ కాబోతుందని చెప్పి వింటా ఉన్నాం ఇవాళ మనం. అక్కడి ప్రజానికం అనేక సంవత్సరాలుగా అనేక సమస్యలలో వాళ్ళు బాధలు పడ్డారు. అక్కడ సైనికులు కావచ్చు, అక్కడ ప్రజలు కావచ్చు, ప్రతి నిత్యం బుల్లెట్ల సప్పులతో రక్తం మడుగులలో గిలగొల కొట్టుకున్న ప్రజలు చూసింది జమ్మూ అండ్ కాశ్మీర్. కానీ వాళ్ళ జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రశాంతతకు నిలయమైపోయింది. జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రపంచంలోనే ఒక గొప్ప స్థానానికి ఎదగబోతా ఉంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జమ్మూ అండ్ కాశ్మీర్. ఇవాళ గుజరాత్లో ఎన్ని సంవత్సరాలు జరిగినది భారతీయ జనతా పార్టీ అధికారంలో? ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని మళ్ళీ గెలిపించమని చెప్పి కోరితే అత్యధిక మెజార్టీ ఇచ్చి మళ్ళీ మోడీ గారే ఉండాలి, మళ్ళీ భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉండాలని చెప్పి అధికారాన్ని కట్టబెట్టింది గుజరాత్లో నరేంద్ర మోడీ గారికి. కానీ ఇక్కడున్న కేసీఆర్ ఏమని చెప్పేది? తెలంగాణ గాంధీ అని చెప్పేది, మోడీ ఏంది గీడి ఏంది అని మాట్లాడిండు. కానీ అలాంటి కేసీఆర్ పదేళ్లకే చతికిల పడ్డ మాట వాస్తవం కాదా? నేనే సుప్రీం, నేనే రాజును, నాకెవడా ఇచ్చారని చెప్పి ప్రగల్భాలు పలికిన కేసీఆర్ ఇచ్చిండా డబుల్ బెడ్రూమ్లు మీకు? ఇచ్చిండా? నా నిరుద్యోగ బిడ్డలారా మూడు వేల నూట పదహారు రూపాయల భృతి ఇచ్చిండా? నా తెలంగాణ రైతులారా లక్ష రూపాయల రుణమాఫీ చేసిండా? వడ్లు కొనక చతికిల పడితే మీకు తెలియదా? ఇక్కడ రాళ్ల వర్షం కురిసిన విషయం మీకు తెలుసు. కానీ కానీ ఇవాళ కూట్ల రాయి తీయలేనోడు ఏట్ల రాయి తీసినట్టుగా ఆనాడు ప్రగల్భాలు పలికింది కేసీఆర్. కానీ మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, ఆనాడు ఆ కేసీఆర్ లక్ష రూపాయల రుణమాఫీ కోసం డబ్బులు లేకపోతే రింగ్ రోడ్లు అమ్ముకున్నా లేదా?
ఎంత అమ్ముకున్నాడు? ఏడు వేల ఆరు వందలు ఏడు వేల ఎనిమిది వందల కోట్లకు అమ్ముకున్నాడు. హైటెక్ సిటీ దగ్గర ఒక్కొక్క ఎకరం జాగా వంద కోట్లకు అమ్ముకున్నాడు. మన ఊర్లలో ఏమంటాం? తాత సంపాదించిన ఆస్తి మనమడు అమ్ముకుంటే వాడు వేస్ట్ గారు రా అంటాం మనం. అంటామా? ఎప్పుడో నిజాం కాలం నాటి భూములు, ఆ భూముల్ని అమ్ముకొని ఇవాళ రైతులకు రుణమాఫీకి వడ్డీ మాత్రమే ఇచ్చిండు, అసలు ఇచ్చిండా అంటే గా ముఖ్యమంత్రి ఇవ్వలేంది. మరి రేవంత్ రెడ్డి గారు ఇస్తాడే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుందా? ఆనాడు ధనిక రాష్ట్రంలో ధనిక రాష్ట్రంలో సంపదకు కొదవలేదన్న ముఖ్యమంత్రి చతికిలబడ్డాడు. కానీ ఈ ముఖ్యమంత్రి మాత్రం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని హామీ ఇచ్చిండు. నాకు తెలిసి ఐదేళ్లకు కూడా అమలయ్యే పరిస్థితి లేదు. అయితే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఇవాళ ఎన్ని హామీలు ఇచ్చిండే, ఉన్నది పిడికెడు. మనం ఏమనుకుంటామంటే ఓ మూడు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టిండంటాం. మూడు లక్షల కోట్లల్లో జీతాలు, పెన్షన్లు, అప్పులకు వడ్డీలు, అసలు కట్టడానికే రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అయిపోతుంది. ఆ మిగిలింది పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు ఉంటే ఈ చిన్న చిన్న ఖర్చుకే సరిపోతుంది తప్ప ఈ వీటికి సరిపోదు. నేను అంటున్నా, ఇంతకుముందు గుర్తు చేసిండు, రెండు వేల ఐదు వందల రూపాయలు నా పద్దెనిమిది సంవత్సరాలు నేను ఆడబిడ్డకి ఇస్తాడా రేవంత్ రెడ్డి? ఇస్తాడా? ఇచ్చే ప్రశ్న లేదు. ఏమనుకున్నాడంటే వచ్చేది ఉందా మేము ఇచ్చేది ఉందా అనుకున్నాడు ఆయన పాపం. కానీ మీరేమో నమ్మకం మీద గుద్దుడు గుద్దుతుంది కోపం మీద, కేసీఆర్ కోపం మీద ఈయన గుద్దుతుంది. తనది కాకపోతే ఢిల్లీ దాకా దేకమంటాడు రేవంత్ రెడ్డి. ఇవాళ ఇచ్చిండు. అందుకే రోజు పోతుండు ఢిల్లీకి. ఎవరిని పట్టుకొని పోతుండు? ఉప ముఖ్యమంత్రిని, మంత్రులు పట్టుకొని పోతుండు. ప్రధానమంత్రి గారికి దరఖాస్తు, అమిత్ షా గారికి దరఖాస్తు, పైసల మంత్రి ఆమెకు దరఖాస్తు ఇచ్చాడు. ఇస్తే ఇస్తారా? ఆడ పైసలు అట్లా కాదు ఇస్తారా? మీకు తెలుసా? మీకు ఒక విషయం చెప్పిపోతా. ఇక్కడ ఎలిగే లైట్లు కేంద్ర ప్రభుత్వం పైసలు ఇస్తేనే వస్తాయి తెలుసా? మీ గ్రామ పంచాయతీ భవనాలు, మీ మహిళా సంఘ భవనాలు, మీ వాడలలో వేసే సిమెంట్ రోడ్లు, మీ వాడలు కట్టే మోరీలు, చివరికి ఇగో మా సర్పంచ్ సాబ్ ఉన్నాడు రవీంద్రరావు గారు, వాళ్ళ గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా కేంద్రం నుంచి పైసలు వస్తేనే జీతం ఇచ్చే పరిస్థితి వాస్తవమా కాదా ఒకసారి అడగండి. గట్లుంటే మరి మీరేమో వాళ్ళ కొట్టేది అవుతుందా అని. అమ్మా మా అన్నలారా, మోడీ గారి మాటలు ఇక్కడ వినపడకపోవచ్చు, కానీ మోడీ గారి చేతులు ఎట్లుంటాయో, రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ మూతపడి నా తెలంగాణ రైతులు ఎరువుల బస్తాలు దొరకకపోతే పడ్డ నరకమేందో మనకు తెలుసు. లాఠీ ఛార్జీలనే సొమ్మసిల్లిపోయినరు. అలాంటి తెలంగాణ రైతాంగానికి ఎరువులు అందించాలని ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎరువుల కర్మాగారం పెట్టి రైతాంగానికి ఎరువులు అందిస్తున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు అనే విషయం మరి మర్చిపోకండి. ఇవాళ హైదరాబాద్ నుంచి వెళ్ళిపోయే వరంగల్ హైవే ఎవరు నిర్మించిండ్రు? మోడీ గారు నిర్మించిండ్రు. రేపు కాజీపేటలో కట్టే వ్యాగన్ ఫ్యాక్టరీ మోడీ గారు నిర్మించిండు. ఇవాళ కరెంటు వెలుగు నేనంటాడు కేసీఆర్. ఇవాళ తెలంగాణ మాత్రమే కాదు, దేశం మొత్తములో కరెంటు పోకుండా కరెంటు ఉత్పత్తి చేసి దేశానికి అందించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఈయన రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తాడో ఇవ్వడో కానీ మోడీ గారు ఒక మాట ఇచ్చిండు, మూడు వందల యూనిట్ల వరకు సోలార్ పవర్ పెట్టి పేదలకు అందిస్తా అని చెప్పిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. విశ్వాసానికి మారుపేరు నరేంద్ర మోడీ గారు. విశ్వాసాన్ని వమ్ము చేసేవాడు మొన్నటిదాకా కేసీఆర్, రేపు వీళ్ళు ఏమవుతారో నేను చెప్పలేను, కానీ మీకే అనుభవం అవుతుంది. రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు. నా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే కాదు, నా మహిళలకు గ్రూపులకు ఒక్కొక్క గ్రూపుకు పదిహేను లక్షల రూపాయలు చొప్పున వడ్డీ లేని రుణం అందిస్తా అని చెప్పిండు. అది అవుతుందా కాదా నాకు తెలియదు. నా రైతులు ప్రైవేటు సావుకారు దగ్గరికి పోకుండా వడ్డీ భారం పడకుండా ఒక్కొక్క రైతుకు మూడు లక్షల రూపాయలు వడ్డీ లేకుండా రుణం ఇప్పిస్తా అని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. మరి ఇస్తాడా ఇవ్వడా నాకు తెలియదు. రెండు వందల యూనిట్లు ఇస్తాడో ఇవ్వడో, ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ వస్తుందో ఇవ్వదో, కానీ ఓట్లు అయితే వేసినాం. నేను ఒక్కటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, దేశం సుభిక్షంగా సురక్షితంగా ప్రపంచంలో భారతదేశం అంటే విలువ పెరిగింది ఇవాళ. ఆ విలువ ఆ గౌరవం దక్కించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా ఆలోచించుకోమని చెప్పి నా తుంగతుర్తి ఆడబిడ్డలకు నా అన్నలకు విజ్ఞప్తి చేస్తున్నా. చెప్తే ఒడవదు, మీకు ఒక్కటే మాట చెప్తున్నా, ఎన్నటికైనా ఈ గడ్డ మీద మీ ఆశీర్వాదంతో ఇక్కడ గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి రేపటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎంతమంది మా వాళ్ళు చెప్పిండ్రు, కేసీఆర్ కూడా ఏం చేస్తాడు అక్కడ పోయి ఏమి చేసేది లేదు, కాంగ్రెస్ పార్టీ కూడా ఏమవుతుంది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యిందా? మళ్ళీ మూడవసారి బాజాప్తా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి కచ్ వరకు మోడీనే మా ప్రధానమంత్రి అని చెప్పి గర్వపడుతుంది దేశం. మొట్టమొదటిసారిగా రెండు వందల డెబ్బై మూడు సీట్లు వచ్చినాయి. రెండవసారి మళ్ళీ నీవే మోడీ అని చెప్పి సంకీర్ణాలు వద్దు మాకు, అతుకుల బొంత సంసారం వద్దు మాకు, నీవే మాకు ముద్దని మూడు వందల మూడు సీట్లు కేవలం భారతీయ జనతా పార్టీ గెలిపించింది. దాని మిత్రపక్షాలకు అనేక సీట్లు వచ్చినాయి, మీకు తెలుసు. రేపు దేశంలో మోడీ గారికి మూడు వందల డెబ్బై పైచీలకు సీట్లు వస్తాయని చెప్పి సర్వేలు చెప్తా ఉన్నాయి. ఎన్డీఏకి నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ లేచే పార్టీ కాదు, దానికి అర్థమైపోయిందని చెప్తా ఉంటే అది మిలుకులు అంటూ ఎలిగింది మాత్రం తెలంగాణ గడ్డ మీద. కాబట్టి రేపు పొరపాటు జరగకుండా మన తెలంగాణ కూడా నరేంద్ర మోడీ గారిని నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి కోరుతున్నా. భారతీయ జనతా పార్టీ గుర్తు కమలం పువ్వు గుర్తు కాబట్టి కమలం పువ్వు గుర్తు గెలిపించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు.